ఫట్మని కట్ చేస్తే all India level Hercules of Indian cinema Baahubali, Bharatiya cinema Baahubali, mister perfect ప్రభాస్తో cinema అనగానే అస్సలు భూగోళం బద్దలైంది ఇండస్ట్రీలో ఆ న్యూస్ వచ్చిన రోజున. అసలు అది ఎలా జరిగిందండి?
న్యూస్ మేమేమి ఇవ్వలేదండి.
మీరు ఇవ్వలేదు, నా సోషల్ మీడియాలో ఎవరు న్యూస్లు ఇవ్వకుండానే అవి జనరేట్ అయిపోతుంటాయి,
దాని గురించి ప్రత్యేకంగా పెట్టుకుందాం సార్ ఒకసారి.
అంతేనా?
ఆ!
నాలుగు ముక్కలు చెప్పండి ఇప్పుడు. నా మీరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని మాట్లాడండి కానీ, but what is your experience? There is lot of expectation around.
అదే సార్. అది ఆ సినిమా స్టార్టింగు, ఎండింగు దాని గురించి చెప్పాలనంటే అది అది అదొక పెద్ద గ్రంథం.
అదో పెద్ద గ్రంథం
అదేంటంటే అది ఇంత సింపుల్‌గా మాట్లాడే విషయం కాదు.
కాదు,
ఆహ్, నెక్స్ట్ దానిది స్టార్టప్ అలాగే ఉండాలి. దాని ఎండింగ్ అలాగే ఉండాలి.
అదేలేండి, ఆ గ్రాండియర్ ఉండాలండి,
ఆ చెప్పే విధానంలో కూడా. గ్రాండియర్ ఇన్ the sense ఆహ్, అంటే మీ మీ మీరే అంటున్నారు. ఇయన్నీ ఇన్ని చేశారు. దీని తర్వాత స్పెక్టాక్యులర్‌గా మీరు ఆ రేంజ్‌లో ఇది చేస్తున్నారనంటే అది ఇట్లాగా సరదాగా ఇలా జరిగిందండి అని అలా అనలేం.
అంతే కదా, అల్టిమేట్ ప్రాజెక్ట్ కదా. అవునులేండి,
ఎందుకంటే అద్ దానికి ఆయన ఆయన ఏమి నమ్మాడు? ద నన్ను నాలో ఏం చూశాడు? మా ఇద్దరం కలిపి మేమేం ప్రపంచానికి చెప్పదలుచుకున్నాము? ఆయన ద్వారా నేనేం చెప్పదలుచుకున్నాను? ఇవన్నీ ఒక ఒక పెద్ద ఇదుంటది.
అవునులేండి.